కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులతోని, మండల పార్టీ నాయకులతోని ఇవాళ ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉన్నందున ఈ రోజు lb stadium లో hyderabad లో 3 గంటలకి ఖర్గే గారితోని భారీ బహిరంగ సభ ఉన్నందున ఇవాళ kothaguda మండల కేంద్రం నుంచి వెళ్లి గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ లీడర్లతోని ఆ యొక్క ఖర్గే గారి సభకు వెళ్లటం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్ననే ములుగు నియోజకవర్గంలోని గోవిందరావుపేట మండలంలో చుక్క రమేష్ అనేటైన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్యని బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ వాళ్ళు congress పార్టీ మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల బట్టి ఎక్కడ కూడా డబుల్ బెడ్రూములు ఇయ్యలేదు. ఇవాళ congress ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చినాక ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఒక్క ములుగు నియోజకవర్గంలోనే 6,000 ఇళ్లను ఇవ్వటం అనేది జరిగింది. మా మంత్రి గారు సీతక్క గారి ఆధ్వర్యంలో 6,000 ఇళ్లు ములుగు నియోజకవర్గంలో ఇవ్వటం అనేది జరిగింది. ఆనాడు గాక గత ప్రభుత్వం గాక ఇల్లు ఇచ్చినట్టేది ఉంటే ఇవాళ ఆత్మహత్యలు అనేది జరగకపోవు. ఇవాళ మేము అర్హులైనటువంటి పేదలందరికీ కూడా మా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మొత్తం అర్హులందరికీ కూడా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరము ఒక 6,000 ఇళ్లను ములుగు నియోజకవర్గంలో మా మంత్రి గారు సీతక్క గారు కేటాయించడం అనేది జరిగింది. దాన్ని ఇవాళ పేదల్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉసిగొల్పి ఆత్మహత్యలకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ చుక్క రమేష్ అంటే చల్వాయి గ్రామస్తుడు ఇవాళ ఆత్మహత్య చేసుకుని చాటమైన జరిగింది. దానికి ఇవాళ congress పార్టీ వాళ్ళు ఆత్మహత్యలకు ప్రోత్సహిస్తున్న చెప్పి congress పార్టీ మీద, మా నాయకురాల మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాన్ని ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా మీద నెట్టేసడానికి చేస్తా ఉన్నారు. కాబట్టి అలాంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మా congress పార్టీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా మంత్రివర్యులు సీతక్క గారు తప్పకుండా అందరికీ ఇల్లు కేటాయించే విధంగా చేస్తారు. కాబట్టి ఎవరు కూడా పేదలు అధైర్యపడొద్దు, ఆత్మస్థైర్యం కోల్పోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా.